Jawaharlal Nehru university engineering కళాశాలలో మంచినీటి సమస్యను పరిష్కరించి మౌలిక వసతులు కల్పించాలంటూ విద్యార్థులు ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యూల ఆధ్వర్యంలో విద్యార్థులు తరగతులను బహిష్కరించి రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. విద్యార్థులు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు మాట్లాడుతూ.
సన్ని వర్ధిని, నేను B Tech second year engineering Mahabubabad కాలేజ్లో చదువుతున్నాను. మేము ఈరోజు పోరాటం చేస్తున్నామంటే వాటర్ స్కార్సిటీ వల్లనే. అదొకటే ప్రాబ్లం కాకుండా మేము మేము హాస్టల్లో ఉంటాము. హాస్టల్లో ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు క్లీనింగ్ అనేది డైలీ డైలీ జరగదు. వాష్రూమ్స్ అనేది అన్ని బ్లాక్ అయ్యి మేము స్నానం కూడా టూ త్రీ డేస్కి చేస్తున్నాం వాటర్ ప్రాబ్లం వల్ల. ఒక్క వాష్రూమ్ కూడా క్లీన్గా నీట్గా లేదు. త్రీ డేస్కి, ఫోర్ డేస్కి, వన్ వీక్కి వాష్రూమ్ క్లీన్ చేయడం వల్ల అవన్నీ బ్లాక్ అయినాయి. ప్రతి ఒక్క గర్ల్స్ మేము కిందికి వెళ్ళి చేస్తే మా హాస్టల్లో మేము ఇంజనీరింగ్ వాళ్ళం కాకుండా ఎంబీబీఎస్ వాళ్ళు కూడా ఉంటారు. అంటే కలెక్టర్ పర్మిషన్తో వాళ్ళు కూడా, వాళ్ళు ఫోర్ రూమ్స్, మేము ఫోర్ రూమ్స్ ఉంటాం. వాళ్ళకి వాష్రూమ్, మాకు వాష్రూమ్ సరిపో. మేము పైన బ్లాక్ అయినా కూడా కిందికి వచ్చి స్నానం చేస్తున్నాం. అప్పుడు స్నానం చేసే టైంకి బాయ్స్కి ఏమో కాలేజ్కి వస్తారు. మాకు అది రావడం చాలా ఇబ్బందిగా ఉంది. త్రీ ఫోర్ డేస్ నుంచి వాటర్ ప్రాబ్లం వల్ల బయట వస్తున్నాము, బకెట్లో నింపుకొని వస్తున్నాం. ఈరోజు ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు బకెట్ మోసుకుంటూ పడిపోయారు. దానికి సార్ని అడిగినాం, సార్ ఎంత ఎంత అని మేము మోస్తామంటే మేము వర్కర్స్ని పెడతామన్నా కూడా ఒక్క వర్కర్ని కూడా పెట్టకుండా మేము మా పేరెంట్స్కి ఏమో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చదువుతున్నామని చెప్తే ఇక్కడ మేము చదువుకోవడం లేదు. వాటర్ ప్రాబ్లం వల్ల అది ఇది అని ఫేస్ చేస్తున్నాం. చిన్నప్పుడు కూడా అదే వాటర్ ప్రాబ్లం ప్రతి స్కూల్లో చూసినాం, ఇప్పుడు కూడా అదే ఫేస్ చేస్తున్నాం. బీటెక్ స్టూడెంట్ అంటే ఏదో చదువుకోనికి అంత దూరం పేరెంట్స్ వదిలేసి వస్తే ఒక్క చదువు అంటే మేము లైబ్రరీస్ లేవు, ల్యాబ్స్ లేవు, టెక్స్ట్ బుక్స్ లేవు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడిఎఫ్లోనే చదువుతున్నాం. పీడిఎఫ్ మొబైల్ తప్ప మాకు వేరే రిసోర్స్ సోర్సెస్ అనేవి లేవు. అది అడిగితే ప్రిన్సిపల్ సార్ కానీ ఎవరైనా కూడా యాక్షన్ ఇప్పటి వరకు తీసుకోలే, తీసుకుంటామని చెప్పి అది లాగ్ అవుతూనే ఉంది. నెక్స్ట్ మంత్ వస్తుందమ్మా, టెన్ డేస్కి వస్తుందని చెప్పి అది అక్కడే ఆగిపోతుంది. ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఎప్పుడు దొరుకుతుందో మాకు తెలియదు. బట్ ఈ రోజు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది. మేము బయటకు వచ్చి రోడ్ల మీద ఇట్లా పోరాటం చేస్తుంటే మేబీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, మేము చదువుతాము అని ఒక కాన్ఫిడెంట్ వచ్చింది. మేము ప్లేస్మెంట్తో బయటికి వెళ్ళాలి, బీటెక్ స్టూడెంట్స్ ఇంకా వాళ్ళు చదవాలి, కాన్ఫిడెంట్ రావాలంటే ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మాకు ఈ రోజుతో కావాలని కోరుకుంటున్నాను.